Hi friends, please subscribe my channel, please like my videos. Okay friends, భారతదేశ ముద్దు బిడ్డల్లో ఒకడు, తండ్రిని మించిన తనయుడు. చరిత్ర పుటల్లో ఎంత దాచాలని చూసినా ఆ చరిత్ర పుటలను తొలుచుకుంటూ బయటికి వచ్చిన ఒక వీరుడి కథ. 20,000 మంది సైన్యంతో 8 లక్షల సైన్యాన్ని ఓడించిన ఒక వీరుడి గాథ. నమ్మిన వారే వెన్నుపోటు పొడిచినప్పుడు బలైన ఒక వీరుడి కథ. పార్వతీపతే హర హర మహదేవ శంభో శంకర అని మొదలవుతుంది ఈ కథ. మన భారతదేశ చరిత్రను తవ్వుతున్న కొలది అనేక మంది వీరగాథలు వస్తున్నాయి. అలాంటి వీరుడి కథ. భారత సాంప్రదాయాలను మొఘలు చక్రవర్తుల చేతుల నుండి కాపాడిన గొప్ప వీరుడు. అతని యుద్ధ రంగంలో సింహనాదం చేస్తే శత్రు సైన్యం పరుగులు పెట్టేది. అతి తక్కువ సైన్యంతో ఎంత పెద్ద సైన్యాన్ని కూడా ఓడించే మహారాజు. మన భారతదేశ సాంప్రదాయాలు ఇప్పటికీ ఎప్పటికీ నిలిచి ఉండేలా చేసిన వీరుడు అతనే మన మరాఠీ వీరుడు ఛత్రపతి శివాజీ. అతని కొడుకు శంభాజీ గురించి తెలుసుకుందాం. గుంటనక్కల్లాగా వేచి శివాజీ తర్వాత ఈ సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలనే మొఘల చక్రవర్తి కలలను అడియాసలు చేసిన వీరుడు శంభాజీ. సింహం కడుపున సింహమే పుడుతుందని నిరూపించాడు. భారతదేశ సాంప్రదాయాలను మర్చిపోతున్న వారికి ఒక మేలు కొలుపు లాంటి కథ ఇది. నాకెందుకులే అనుకుని మొఘలు చక్రవర్తికులు గులాం చెబితే ఒక రాజులాగా ఉండేవాడు. కానీ వారిని ఎదిరించి నిలిచినందుకే భూమి ఉన్నంత వరకు అతని చరిత్ర ఉంటుంది. అందుకే చరిత్ర లిఖించిన వీరుడిగా నిలిచిపోయాడు. మదమెక్కిన ఏనుగులను కూడా వంట చేత్తో ఓడించిన మహావీరుడు. అయితే ఛత్రపతి బతికి ఉండగా మొఘలుల రాజుల ఎప్పుడూ వీరి సామ్రాజ్యాన్ని కన్నెత్తి చూడాలన్నా వణికిపోయేవారు. ఎప్పుడైతే ఛత్రపతి మహారాజు చనిపోయారో ఈ రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని అనేకసార్లు యుద్ధానికి వచ్చి శంభాజీ చేతిలో ఓడిపోయారు. ఔరంగజేబు మతం మారాలని చాలా భయంకరమైన శిక్షలు వేసిన లొంగిపోని వీరుడు. అలాంటి వీరుని కథ. వారి తండ్రి అయిన ఛత్రపతి శివాజీ గురించి కూడా తెలుసుకుందాం. భారతదేశాన్ని ఏ విధంగానైనా ఒక ముస్లిం దేశంగా మార్చాలని మొఘల చక్రవర్తి అయిన ఔరంగజేబు కోరిక. ఎంతోమంది హిందూ రాజులను ఓడించి వారి రాజ్యాల్లోని హిందూ దేవాలయాలను కూల్చాడు. ప్రజలను కూడా హింసించి ఇస్లాం మతంలోకి మార్చేవాడు ఔరంగజేబ్. ఇలా చాలా ప్రాంతాలను తన హస్తగతం చేసుకుని తన కోరికను నెరవేర్చుకుంటున్న సమయంలో దక్షిణ ప్రాంతంలో కనీసం తన జెండాను పాతేందుకు ఔరంగజేబు వణికిపోయాడు. ఎందుకంటే అక్కడ మరాఠీ సామ్రాజ్యాన్ని పరిపాలించేది ఛత్రపతి శివాజీ మహారాజ్. మొఘల పాలకుల హవా భారతదేశంలో నడుస్తున్నప్పుడు హిందూ మతం పూర్తిగా దెబ్బతిని కనుమరుగవుతున్న సమయంలో మొఘలుల దాడి నుంచి హిందూ సామ్రాజ్యాన్ని కాపాడింది ఛత్రపతి శివాజీ.
పేరు వింటేనే బీజాపూర్, గోల్కొండ సుల్తాను, మొఘలు రాజులు ముచ్చెమటలు పట్టేవి. శివాజీ తన పరాక్రమంతో ఎంతోమంది దురాక్రమణదారులను వ్యతిరేకించి హిందూ మతాన్ని కాపాడారు. అయినా కూడా తన రాజ్యంలో లౌకికవాదాన్ని పాటించాడు. అన్ని మతాల వారిని సమానంగా ఆదరించాడు. అంతేకాకుండా ఇతర మతాల నుంచి వచ్చి హిందువుగా మారిన వ్యక్తిని తన కూతురికి ఇచ్చి వివాహం జరిపించాడు. హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం దురాక్రమణదారులతో యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడు కూడా ఇతర మతాలను వ్యతిరేకించలేదు. అతని స్నేహితులు కూడా చాలామంది ముస్లింలు ఉన్నారు. అంతేకాదు, సైనిక వ్యవస్థలో కూడా ఎంతోమంది ముస్లింలకు సముచిత స్థానమిచ్చి గౌరవించాడు. తన మరాఠీ సామ్రాజ్యాన్ని ఎంతో చక్కగా ప్రజలకు అండగా నిలబడి పాలిస్తున్న శివాజీ చివరికి 1680 సంవత్సరంలో అనారోగ్య సమస్యలతో మరణించడం జరిగింది. దానితో అప్పటి వరకు భయపడిన ఔరంగజేబు గుండెల్లో ఉన్న భయం తొలగిపోయింది. తన కోరికను నెరవేర్చుకునేందుకు అప్పటి వరకు అడ్డుగా నిలిచిన శివాజీ శ్రమ తప్పిందని, మంచి అవకాశం తనకు లభించిందని సంతోషపడ్డాడు. అని శివాజీ మరణానంతరం కూడా ఔరంగజేబు ఏమాత్రం కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. ఎందుకంటే శివాజీ కొడుకు శంభాజీ యుద్ధరంగంలోకి దిగాడు కనుక తండ్రికి తన గొప్ప సమరయోధుడు. మొఘల చక్రవర్తిని గజగజ వణికించాడు. మొఘలుల వల్ల ఏ ఒక్క హిందూ మహిళ ఇబ్బంది పడ్డా సహించేవాడు కాదు. హిందూ స్త్రీల మాన ప్రాణాలను కాపాడిన గొప్ప రాజు శంభాజీ పరాక్రమానికి ఔరంగజేబు సేనలలో ఏ ఒక్కరు కూడా తలపెడేందుకు ముందుకు రాలేదు. ఇలా తన తండ్రి రాజ్యాన్ని, ప్రజలను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న శంభాజీని ఎదురుగా వచ్చి ఢీ కొట్టలేక వెనుక నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచారు. ఆ చేసేందుకు మొఘలులకు సహాయపడింది ఎవరో కాదు, తన సొంత వారే. దీంతో ఔరంగజేబు చేతులకు బందీగా దొరకడంతో ఘోరాతి ఘోరంగా హింసించి, అవమానించి, చిత్రవధకు గురి చేసి ముక్కలు ముక్కలుగా నరికి చంపాడు. అయితే శంభాజీని మోసం చేసింది ఎవరు? ఔరంగజేబుకు దొరికేలా చేసింది ఎవరు? ఎందుకని శంభాజీని హింసించి చిత్రవధ చేసి చంపాడు? తండ్రి చనిపోయిన తర్వాత నుంచి శంభాజీ జీవితం ఏ విధంగా మొదలైంది? అతను ఏ విధంగా ఎదిగాడు? ఛత్రపతి శివాజీని గొప్ప మహారాజుగా ప్రపంచానికి పరిచయం చేసిన చరిత్రకారులు శంభాజీని ఎందుకు మాత్రం ప్రపంచానికి తెలియకుండా సమాధి చేశారు? తెలుసుకుందాం. ఛత్రపతి శివాజీ మొదటి భార్య కొడుకే శంభాజీ.
1657 మే 14న పురందర్ కోటలో శంభాజీ జన్మించారు. శంభాజీ మహారాజ్ తనకు 2 ఏళ్ల వయసులోనే తన తల్లి మరణించడం జరిగింది. తల్లి సాయిబాయి మరణానంతరం తన నానమ్మ జీజాబాయి పెంచి పెద్దవాణ్ణి చేసింది. శంభాజీ ఎంత తెలివైన వాడు అంటే తనకు 13 ఏళ్ళ వచ్చేసరికి అన్ని విద్యలు నేర్చుకున్నాడు. 13 భాషలు నేర్చుకున్నాడు. తనకు 14 ఏళ్ళు వచ్చేసరికి బుద్ధభూషణం, నాకేభాత్, నాయకీ భేద వంటి సంస్కృత గ్రంథాలను కూడా రాయడం జరిగింది. శంభాజీని అందరూ చావా అని పిలిచేవారు. చావా అంటే మరాఠీలో పిల్ల, అంటే సింహం యొక్క బిడ్డ అని అర్థం. శంభాజీకి సుమారు 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు తన తండ్రి శివాజీతో ఔరంగజేబు స్నేహాన్ని నటిస్తూ విందుకు రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు శివాజీ తన కొడుకు శంభాజీని తీసుకుని వెళ్ళగా వాళ్ళిద్దరిని బంధించి చెరసాలలో వేశారు. 10 ఏళ్ల వయసులో ఏ పిల్లగాడైనా భయపడి వణికిపోయేవారు. కానీ శంభాజీ మాత్రం తన ప్రాణం కన్నా తండ్రి ఆశయం ముఖ్యమని భావించాడు. దాంతో కొద్ది రోజు జైల్లో ఉండి శివాజీ, శంభాజీ తప్పించుకున్నారు. శంభాజీ తనకు కేవలం 11 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అమీర్ ప్రాంతం రాజులతో కలిసి ఏ విధంగా పరిపాలన చేయాలో నేర్చుకున్నాడు. 10 ఏళ్ల వయసులోనే తన పొరుగు రాజ్యాల రాజులను కలుపుకోవడం మొదలుపెట్టాడు. శివాజీకి మొత్తం 3 భార్యలు. వారే సాయిబాయి, పుతలాబాయి, సోయరాబాయి. శంభాజీ తల్లి సాయిబాయి తన చిన్నప్పుడే మరణించడం, అప్పుడే శివాజీ సోయరాబాయిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఓ కొడుకు పుట్టారు. అతని పేరే రాజారాం. శంభాజీ తమ్ముడుగా రాజారాం ఉండగా చెల్లెలుగా షాకుబాయి, అంబికాబాయి, దీపికాబాయి, రామబాయి జాదవ్, కమలాబాయి పలాత్కర్, రాజకుందర్బాయి. శంభాజీ పెరిగి పెద్దవాడు అవుతున్న సమయంలో శివాజీ రెండో భార్య శంభాజీని ఎంతగానో ద్వేషించేది. ఎందుకంటే శివాజీ తదనంతరం శంభాజీ రాజు అవ్వకూడదని, తన కొడుకు రాజారాం రాజు అవ్వాలని ఆమె కోరిక. ఈ కారణంతో తనకు అవకాశం చిక్కినప్పుడల్లా శివాజీని శంభాజీకి మధ్య గొడవలు పెట్టేది. ఈ కష్టాలను శంభాజీ ఎంతగానో తట్టుకున్నారు. సోయరాబాయి మాటల వల్ల ఒకసారి శివాజీ అతని కుటుంబం మొత్తం శంభాజీ మాటను నమ్మలేదు. శివాజీ కోపంతో శంభాజీని శిక్షించగా శంభాజీ అక్కడి నుంచి తప్పించుకొని మొఘలుల వద్దకు వెళ్ళి తలదాచుకున్నాడు. ఈ విషయాన్ని శివాజీ జీర్ణించుకోలేకపోయాడు. ఎందుకంటే తన సొంత కొడుకు తనకు వ్యతిరేకంగా తన శత్రువుల వద్దకు చేరాడని.
శంభాజీ మొఘలుల దగ్గర ఉన్నప్పుడు వారు హిందువుల పట్ల చూపిస్తున్న క్రూరత్వాన్ని, అసమానతలను చూసి వెంటనే మొఘలుల దగ్గర నుండి తిరిగి వచ్చేసి తన తప్పును ఒప్పుకొని తన తండ్రి శివాజీని క్షమించమని కోరాడు. దీంతో శివాజీ శంభాజీని క్షమించి మరలా దగ్గరకు తీసుకున్నాడు. ఇలా శంభాజీ తన తండ్రికి దగ్గరగా ఉండి యుద్ధ నైపుణ్యాలను, పరిపాలనా పద్ధతులను నేర్చుకున్నాడు. శంభాజీకి 23 ఏళ్ల వయసు ఉన్నప్పుడు 1680లో శివాజీ అనారోగ్యంతో మరణించాడు. శివాజీ మరణానంతరం ఆ రాజ్యాధికారాన్ని తన కొడుకుకే రావాలని శివాజీ రెండో భార్య ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ కోరిక నెరవేరలేదు. ప్రజల ఇష్టానుసారంగా శంభాజీకే రాజ్య పరిపాలన బాధ్యతలను స్వీకరించడం జరిగింది. శివాజీ మరణించిన తర్వాత శంభాజీ రాజ్యాధికారాన్ని స్వీకరించాడనే విషయం తెలుసుకున్న ఔరంగజేబ్ ఏమాత్రం లేటులు చేయకుండా మరాఠీ సామ్రాజ్యాన్ని చేయించుకునే సమయంగా భావించి వెంట 4 లక్షల జంతువులతో 50 లక్షల సైన్యంతో దక్షిణ భారతదేశం వైపు రాజ్యాలను ఒక్కొక్కటిగా ఓడిస్తూ శంభాజీ రాజ్యం మీదకు యుద్ధానికి దిగాడు. దీంతో శంభాజీ కోటను ముట్టడించి మొఘలుల శంభాజీని ఓడించేందుకు 5 నెలల వరకు ప్రయత్నాలు చేసినప్పటికీ శంభాజీ చేతిలో ఘోరంగా ఓడిపోయారు. ఇలా ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కూడా ఈ విధంగా జరిగింది. శంభాజీ తన దగ్గర ఉన్న 20,000 సైన్యంతో ఔరంగజేబును 8 లక్షల సైన్యాన్ని ధీటుగా ఓడించాడు. తర్వాత ఔరంగజేబు పోర్చుగీసు సహాయం అడిగినప్పుడు శంభాజీ వారిని కూడా చిత్తు చిత్తుగా ఓడించాడు. ఇక ఔరంగజేబు చేసేది ఏమీ లేక ఈ మరాఠీ రాజ్యాలపై ఉన్న కోరికను వదులుకున్నాడు. శంభాజీ తన పరిపాలనా కాలంలో ప్రజలను సొంత బిడ్డల్లాగా ఏ కష్టం రాకుండా చూసుకున్నాడు. మొఘలులను ఒత్తిడి వల్ల బలవంతంగా హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారిన ప్రజలను తిరిగి వారి ఇష్టంగా మతంలోకి మారేందుకు శంభాజీ ఎంతగానో సహాయపడ్డాడు. ఇందుకోసం ప్రత్యేక శాఖను కూడా ఏర్పాటు చేశాడు. అసుల గ్రామంలో కులకర్ణి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మొఘలులను బలవంతంగా ముస్లింలాగా మార్చారు. దాంతో కొన్ని రోజుల తర్వాత మరలా హిందూ మతంలో రావడానికి ప్రయత్నించగా ఆ గ్రామంలోని మిగిలిన బ్రాహ్మణులు నిరాకరించారు. ఎందుకంటే ఇతను అపవిత్రుడైనాడని వారు భావించారు. దాంతో ఆ బ్రాహ్మణుడు వెళ్ళి శంభాజీ మహారాజుని ఆశ్రయించగా అతను మత మార్పిడి ఆచారాన్ని నిర్వహించి తిరిగి బ్రాహ్మణులాగా మార్చాడు. ఈ విధంగా ఎంతోమంది ప్రజలను తిరిగి తమ తమ మతంలో రావడానికి సహాయపడ్డాడు. శంభాజీ తన రాజ్యాన్ని పరిపాలించడం ప్రారంభించిన తర్వాత 9 సంవత్సరాలు గడిచాక ఈలోగా శంభాజీ అంటే గిట్టని ఆ రాజకుటుంబంలోని కొందరు వారసత్వ కలహాల కారణంగా రహస్యంగా వెళ్ళి శంభాజీ శత్రువైన ఔరంగజేబుకు సహకరించారు. చరిత్రకారులు చెబుతున్నది ఏమిటంటే, శంభాజీ భార్య సోదరుడు గంగి షిరక్కే తను అడిగిన పదిని ఇవ్వలేదని శంభాజీ మీద పగ పెంచుకొని ఔరంగజేబుకు సహాయం చేశాడని తెలుపుతున్నారు. శంభాజీ మహారాజు తరచుగా ప్రయాణం చేసే ఒక రహస్య మార్గదారిని గంగాజీ తెలపడంతో ఒకరోజు శత్రువు చేతికి శంభాజీ ఒంటరిగా పట్టుబడ్డాడు. ఇస్లాం మతంలోకి మారితే శంభాజీని వదిలేస్తానని, ప్రాణభిక్ష కల్పిస్తానని ఔరంగజేబు శంభాజీకి ఆదేశాలు పంపాడు. కానీ తన తండ్రి అడుగుజాడల్లో హిందూ స్వరాజ్యం కోసం పరితపించే శంభాజీ మతం మారి తన ప్రాణాలను కాపాడుకోవాలనుకోలేదు. ఔరంగజేబు ప్రాణభిక్షను తిరస్కరించాడు. మరాఠీ సామ్రాజ్య వారసుడుగా ఛత్రపతి శివాజీ కుమారుడైన శంభాజీని బంధించానని సంతోషంతో మొఘలులు అందరూ సంబరాలు జరుపుకున్నారు. ఒక పెద్ద పండగల ఉత్సవాలు జరుపుకున్నారు. బంధించిన శంభాజీని వీధులలో తిప్పుతూ అందరి ముందు ఎగతాళి చేస్తూ అవమానించారు. కొందరు మొఘలులు శంభాజీ ముఖం మీద ఉమ్ము వేసి అవమానించారు. శంభాజీని చాలా ఘోరంగా అవమానించడం జరిగింది. శంభాజీని ఒంటెలకు కట్టివేసి రాళ్ళు పేడను అతని మీదకి ప్రజల్లో వేపించి అతని అవమానపరిచారు. చివరగా ఔరంగజేబు 3 షరతులను అంగీకరిస్తే ప్రాణభిక్ష పెడతానని ఔరంగజేబు అవకాశం ఇచ్చాడు. ఆ 3 షరతులు ఏమిటంటే, మొదటిది, శంభాజీ ఔరంగజేబును అతి శక్తివంతమైన రాజుగా ఒప్పుకోవాలి. రెండవది, శంభాజీ తన సంపదను, తన సామ్రాజ్యాన్ని మొఘలుకి ఇచ్చేయాలి. మూడోది, తన హిందూ మతాన్ని వదిలేసి ఇస్లాం మతాన్ని స్వీకరించాలి. ఈ 3 షరతులను అంగీకరిస్తే ప్రాణభిక్ష పెట్టి వదిలేస్తానని ఔరంగజేబు అవకాశం ఇచ్చాడు. కానీ శంభాజీ తన ప్రాణాలను వదిలేందుకే సిద్ధపడ్డాడు. కానీ ఈ షరతులకు తల వంచలేదు. దాంతో శంభాజీ పొగరును అణచాలని భావించి అతని గాయాలపై ఉప్పును చల్లారు. కాళ్ళు చేతులు ఏమాత్రం కదల్చడానికి వీలు లేకుండా గట్టిగా కట్టివేసి పూర్తిగా నిర్బంధించి ఔరంగజేబు కాళ్ళ మీద పడివేశారు. శంభాజీ నాలుకను కత్తిరించి దాని కుక్కలకు ఆహారంగా వేశారు. అయినా శంభాజీ కళ్ళలో ధైర్యం ఏమాత్రం తగ్గకపోవడంతో అతని కళ్ళను పొడిచి కనుగుడ్లను బయటికి లాగారు. అలా రోజుకు ఒక అవయవం నాశనం చేస్తూ ఇస్లాం మతంలోకి మారితే వదిలేస్తామని అతని ఘోరంగా హింసించారు. కొంతమంది సైనికులతో శంభాజీ ముఖం మీద ఉచ్చను కూడా పోయించారని చెబుతున్నారు. ఈ విధంగా మొత్తం 40 రోజులు జైలులో నరకం చూపించారు. శంభాజీ కాలివేళ్లకు, చేతివేళ్లకు ఉన్న గోర్లను లాగి దాని మీద ఉప్పును చల్లి హింసించారు. బ్రతికి ఉండగానే చర్మాన్ని ఒలిచారు. బాగా వేడి చేసిన ఇనుప కడ్డీలను శరీరంలో గుచ్చేవారు. ఈ మూడు షరతులను అంగీకరించమని అడిగేవారు. కానీ ఏది ఏమైనా శంభాజీ సమాధానం ఒక్కటే. చేతి కాళ్ళను వేళ్లను రోజుకు ఒకటి కత్తిరించి ఉప్పును చల్లేవారు. కానీ శంభాజీ శరీరాన్ని ఎంత కోసినా, ఎముకలను నలగొట్టినా అతడి ధైర్యాన్ని మాత్రం ఔరంగజేబు చెరపలేకపోయాడు. దాంతో చివరకు ఔరంగజేబు కోపం పరాకాష్ఠకు చేరడంతో శంభాజీ తలను 1689 మార్చి 11న నరికి వేయించాడు. ఆ తర్వాత శంభాజీ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి తులాపూర్ కుక్కలకు తినిపించారని కొందరు, పూణే సమీపంలో తులాపూర్ భీమా నదిలో పడివేశారని కొందరు చెబుతున్నారు. అలాగే మరాఠీ ప్రజలలో మొఘలు రాజులంటే భయం కలగాలని శంభాజీ తలను మహారాష్ట్రలోని చీరా స్థలంపై ఉంచారని తెలుపుతున్నారు. శంభాజీ ప్రాణం పోయే ఆఖరి నిమిషంలో కూడా తన ఇష్టదైవమైన పరమశివుడు జపం చేస్తూ ప్రాణాలని వదిలారు. ఈ విధంగా శంభాజీ మహారాజ్ హిందూ మతం కోసం తన ప్రాణాలను అర్పించి వీరమరణం పొందారు. Okay friends.